అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతుంది, తెలియపరచబోతుంది ఏమిటి అంటే, ఇదివరకటి వీడియోలలో బాలాంజనము ఏ విధంగా చేసుకోవాలి, భద్రపరుచుకునేటువంటి బాలాంజనాలు ఏ విధంగా చేసుకోవాలి అనేది ఇది వరకు వీడియోలో మీకు చెప్పటం అనేది జరిగింది. అందులో భాగంగా చాలామంది Sarvanjanam గురించి చెప్పమని కామెంట్లు పెట్టారు. మరి ఈ వీడియోలో నేను Sarvanjanam ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు తెలియపరచబోతున్నాను. అయితే దీనికి వచ్చేసరికి ఏవైనా సరే మనం ఒరిజినల్ మాత్రమే ఉపయోగించగలిగినప్పుడు వచ్చేటువంటి ఫలితం కూడా మనకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ Sarvanjanam వచ్చేసరికి అత్యంత శక్తివంతమైనటువంటి సర్వాంజనము. దీనిలో వచ్చేసరికి అన్నీ కనబడటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. రాబోయేటువంటి రోజుల్లో అంటే ఈ అంజనంలో చూడాలి అనుకున్నప్పుడు జరగబోయేది కూడా వారి యొక్క యోగాన్ని బట్టి కాస్త ముందుగానే తెలుసుకోవడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఏది తమలపాకు మీద చూసినప్పుడు ఈ అంజనం వచ్చేసరికి తమలపాకు మీద చూడొచ్చు, గోరు మీద చూడొచ్చు, మామూలుగా అద్దంలో చూడొచ్చు, తర్వాత వచ్చేసరికి నిమ్మకాయ మీద చూడొచ్చు, ఏ రకంగానైనా సరే చూడవచ్చును. అయితే దీనికి కావాల్సినటువంటివి వస్తువులు వచ్చేసరికి ఆకుపచ్చ గురిగింజలు, కస్తూరి, గోరోజనము, పునుగు, జవ్వాజి, హనుమత్ బీరాకు, కుంకుమ పువ్వు, తర్వాత పచ్చకర్పూరము. తర్వాత వచ్చేసరికి మనము ఇవి ఏం చేయాలంటే పచ్చ గురిగింజలు ఒరిజినల్వి తీసుకోవాలి. ఒరిజినల్ అంటే మనకు ఎట్లా తెలుస్తుంది? అవి వచ్చేసరికి వెండి కడ్డీ కనుక మనం పెట్టినట్లయితే వాటికి అతుక్కునేటువంటి గుణం కలిగినటువంటి ఆకుపచ్చ గురిగింజలు మాత్రమే ఉపయోగపడతాయి. తర్వాత వచ్చేసరికి మనకి కస్తూరి వచ్చేసరికి ఒక మనిషి మరొక మనిషిని పట్టుకున్నప్పుడు ఆ మనిషి మరొక మనిషిని అంటే ఒక నలుగురు కలిసి ఒకరి చేతులు మరొకరు పట్టుకున్నప్పుడు ఒకటో వ్యక్తి చేతిలో అంటే కుడి చేయి ఉన్నప్పుడు రెండో వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి యొక్క ఎడమ చేతిని పట్టుకుంటాడు. అట్లాగా నలుగురు కానీ ముగ్గురు కానీ ఒకరి చేతులు మరొకరు పట్టుకున్నప్పుడు మొట్టమొదటి వ్యక్తి పట్టుకున్నటువంటి కుడి చేతిలో కస్తూరి పెట్టినట్లయితే మూడో వ్యక్తి కానీ నాలుగో వ్యక్తి చేతిలో గనక ఎడమ చేతిలో వాసన రాగలిగితే అది ఒరిజినల్ అనేది చెప్పేసేసి మనం గుర్తించాలి. అట్లాంటిది మాత్రమే మనము తీసుకోవాలి. తర్వాత వచ్చేసరికి దీనిలో బాగా ఉపయోగపడేది వచ్చేసరికి గోరోజనము. అది ఒరిజినల్ది తీసుకోవాలి. ఈ గోరోజనంలో కూడా చాలా రకాలుగా డూప్లికేట్లు దొరుకుతూ ఉంటాయి. బంగారపు వర్ణపు కలర్లో ఉండేటువంటి, ఏదైతే పసుపు కలర్లో ఉండేటువంటి గోరోజనం మాత్రమే దీనికి బాగా ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేసరికి హనుమత్ బీరా ఆకు. ఈ హనుమత్ బీరా కంటే దాని మీద వచ్చేసరికి ప్రకృతి సిద్ధంగా ఆంజనేయ స్వామి వారు ఆ ఆకు మీద ఆకారం అనేది ఉంటుంది. ఆ ఆకారం కలిగినటువంటి ఆకు మాత్రమే ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేసరికి పునుగు, జవ్వాజీ, ఇవి వచ్చేసరికి ఇవి కూడా ఒరిజినల్వి సేకరించి మనం దగ్గర పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసరికి పచ్చకర్పూరం కూడా దీనికి బాగా ఉపయోగపడుతుంది. మరలా చెబుతున్నాను, ఇది వచ్చేసరికి సర్వాంజనము చాలా పవర్ఫుల్ అన్నమాట. చాలా అద్భుతంగా కనబడటానికి అవకాశం అనేది ఉంటుంది. దీనికి ఉపయోగపడేటువంటి వస్తువులు వచ్చేసరికి పచ్చగురిగింజలు, గోరోజనము, కస్తూరి, పునుగు, జవ్వాజీ, హనుమత్ బీరాకులు, తర్వాత వచ్చేసరికి కుంకుమ పువ్వు, తర్వాత పచ్చ కర్పూరము. ముందుగా మీరేం చేయాలంటే ఈ ఆకుపచ్చ గురిగింజలు ఒరిజినల్వి ఒక 20 గ్రాములు, ఉదాహరణకి నేను చెబుతున్నాను, 20 గ్రాములు కనుక మీరు తీసుకున్నట్లయితే మిగతావన్నీ ఏవైనా సరే ఒక పచ్చ కర్పూరం తప్ప మిగతావన్నీ దానిలో సగం ఉండాలి. అంటే 20 గ్రాములు ఆకుపచ్చ గురిగింజలు మీరు తీసుకున్నట్లయితే 10-10 గ్రాములు కస్తూరి, గోరోజనము, పునుగు, జవ్వాజీ ఉండాలి. తర్వాత వచ్చేసరికి హనుమత్ బీరాక్ అనేది ఒక ఆకు వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఏం చేయాలంటే ముందుగా మీ దగ్గర ఉన్నటువంటి కల్వంలో కానీ రోట్లో కానీ ముందుగా మొత్తము బాగా నలగొట్టాలి. నలగొట్టుకున్న తర్వాత దానిలో ఏం చేయాలంటే ముందుగానే మీరు ఒక ప్రమిద తీసుకోవాలి. ప్రమిదని నీళ్ళల్లో ముంచేసేసి నానబెట్టి ఆరిన తర్వాత మాత్రమే దీనికి ఉపయోగించుకోవాలి. ఈ ప్రమిదలో మీరు ఇవన్నిటిని వేసి ఇవన్నీ కలిపిన తర్వాత వీటిలో నాలుగో వంతు, ఇదంతా ఇంచుమించుగా ఒక 60 గ్రాములు వచ్చిందనుకోండి, నాలుగో వంతు అంటే ఎంత, 15 గ్రాములు కర్పూరం తీసుకోవాలన్నమాట. పచ్చ కర్పూరం మంచిది, ఒరిజినల్ది తీసుకోవాలి. ఇదంతా దానిలో వేసుకున్న తర్వాత దానిలో కాస్త సెంటు, మంచి సెంటు, మంచి దీనిలో కూడా ఒరిజినల్వి కూడా ఉంటాయి, మరి డూప్లికేట్వి కూడా ఉంటాయి. కాబట్టి మంచి ఒరిజినల్ది మాత్రమే దీనిలో వేసుకోవాలి. అట్లాగా వేసుకున్న తర్వాత దాన్ని ఏం చేయాలంటే ఇంకొక ప్రమిద దానిలో పెట్టేసేసి మినప్పిండి, తర్వాత ఏదైతే మట్టి ఉంటుందో, పుట్టమట్టి ఉంటుందో ఆ రెండింటితోటి సీల్ ఇచ్చి మీరు 10 పిడకల పుటం పెట్టాలి. ఇక్కడ పిడక అంటే సాధారణంగా ఉండేటువంటి పిడక బరువు వచ్చేసరికి 65 గ్రాములు. కానీ ఏంటంటే మనకి హోమాలలో పిడకలు అనేవి ఉంటూ ఉంటాయి. అవి వచ్చేసరికి 2 అంగుళాలు మాత్రమే ఉంటాయి. ఆ 2 అంగుళాలు ఒక గుంత తీసేసి ఆ గుంతలో కింద 5 పిడకలు, తర్వాత ఇది పెట్టేసేసిన తర్వాత దాని మీద ఒక 5 పిడకలు పెట్టేసేసి కాస్త కర్పూరం అక్కడక్కడ వేసేసి మంట కనుక పెట్టినట్లయితే, భగవంతుని అనుకొని మంట పెట్టినట్లయితే అది ఒక 4 గంటలు 5 గంటలు అట్లా వేడి చల్లారిన తర్వాత తీసేసి దానికి సంబంధించినటువంటి ఏదైతే మంత్రం ఉందో ఆ మంత్రం మీరు ఇది చేసే ముందు కానీ అనుకుంటూ ఉండాలి. తర్వాత వచ్చేసరికి ఇది మొదలు పెట్టుకునేటువంటి సమయంలో శుచి శుభ్రత అనేది ఖచ్చితంగా పాటించాల్సిందే. తర్వాత వచ్చేసరికి ఇది చేసుకోవాలి అంటే ఆదివారం అమావాస్య నాడు కానీ, ఆదివారం పౌర్ణమి నాడు కానీ, ఆదివారం పుష్యమి నాడు కానీ, శనివారం అమావాస్య నాడు కానీ, ముఖ్యంగా ఏంటంటే ఆదివారము దీనికి చాలా బలంగా ఉంటుంది. ఆదివారము పౌర్ణమి వచ్చినటువంటి సమయంలో కూడా దీనికి చాలా శక్తి ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. శనివారం అమావాస్య వచ్చి ఆదివారం పాడ్యమి వచ్చినటువంటి సందర్భంలో కూడా దీనికి ఇంకా మంచి శక్తి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఆదివారం అనేది చాలా ముఖ్యము. దీనికి ఆదివారం అనేది ముఖ్యం కాబట్టి మీరు ఎప్పుడైనా సరే దీన్ని చేసుకోవాలంటే ఆదివారం మాత్రమే చేసుకోవాలి. కొన్ని సందర్భాల్లో ఆదివారం అమావాస్య అయితే ఇంకా మంచిగా ఉండటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ అనేది జాగ్రత్తగా మీరు తెలుసుకొని దీన్ని తీసుకోవాలి. ఏదైనా సరే ఇప్పుడు చాలా వరకు డూప్లికేట్లు ఉంటాయి కాబట్టి మంచివి మాత్రమే దాన్ని ఏ విధంగా టెస్ట్ చేసుకోవాలి ఏందనేది చూసుకొని తీసుకొని ఈ విధంగా కనుక చేసుకున్నట్లయితే సర్వాంజనంలో రేపు జరగబోయేది కూడా ముందుగానే కనబడటానికి అవకాశం అనేది ఉంటుంది. అది యోగాన్ని బట్టి కనబడటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరలా చెబుతున్నాను, ఒక 2 ప్రమిదలు తీసుకోండి. 2 ప్రమిదల్లో ఒక ప్రమిదలో వచ్చేసరికి పచ్చగురి గింజలు 20 గ్రాములు, మిగతావన్నీ 10-10 గ్రాములు పచ్చగురి గింజలు, గోరోజనము, కస్తూరి, పునుగు, జవ్వాజి, హనుమత్ బీరాకు ఒక ఆకు వేసేసేయండి. అంతకంటే ముందు వీటన్నిటిని బాగా కలవంలో వేసేసి నూరుకోవాలి. నూరుకున్న తర్వాత దానిలో వేసేసిన తర్వాత ఈ ఆకు మనకి పచ్చకర్పూరం అనేది ఉంటుంది కదా, ఇవి ఎంతైతే ఉందో దీనికి 4వ వంతు మాత్రమే పచ్చకర్పూరం దానిలో వేసేసి మినపపిండి, తర్వాత వచ్చేసరికి పుట్టమట్టితోటి దీనికి సీల్ ఇచ్చేసేసి ఒక గుడ్డ మంచిది కొత్త గుడ్డ తీసుకొని కాటన్ గుడ్డ తీసుకొని చుట్టూరు దానికి వేసేసి మట్టి పూసుకుంటూ ఒక గుంతలో 10 పిడకలతోటి పుట్టం. 10 పిడకలు అంటే 2 అంగుళాల పిడకలు మాత్రమే, హోమాల్లో ఉపయోగపడేటువంటి పిడకలు మాత్రమే కింద పైన వేసేసి దానికి పైన కర్పూర బిళ్ళలు వేసేసి మంట పెట్టినట్లయితే ఇది వచ్చేసరికి ఒక 4-5 గంటల తర్వాత చల్లారిన తర్వాత మాత్రమే తీసుకొని దానిని కనుక బాగా నూరుకొని ఒక మీరు ప్లాస్టిక్ డబ్బా కానీ లేకపోతే మనకి ఈ సర్వాంజనానికి బాగా ఉపయోగపడేటువంటి లోహం వచ్చేసరికి వెండి లోహం అన్నమాట. ఈ వెండి లోహం అనేది ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసేసి దానిలో ఈ పౌడరు వేసేసి తర్వాత అదే ప్లాస్టిక్ డబ్బాలు కనుక మనం మూత పెట్టేసేసినట్లయితే ఎప్పుడైతే మనం పవిత్రంగా ఉంటామో ఆ పవిత్రంగా ఉన్నటువంటి సమయంలో దీన్ని ఓపెన్ చేసుకొని మనకు కావాల్సినటువంటి పరిమాణంలో తీసుకొని మరలా అదేవిధంగా దేవుడి గుడిలో పెట్టుకోవచ్చు. అయితే ఈ Sarvanjanam అనేది ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందంటే ఒక మనిషికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క సమస్య గురించి దీనిలో చెప్పచ్చు. రైతుకు సంబంధించింది కానీ, వాస్తుకు సంబంధించింది కానీ, ప్రయోగాలకు సంబంధించింది కానీ, తర్వాత వచ్చేసరికి ఏదైనా సరే ఇంట్లో ఆర్థిక సమస్యలు కానీ, మానసిక సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, తర్వాత ఇంకా ప్రతిదీ పంటల గురించి కానీ, విద్యల గురించి కానీ, ఫలితాల గురించి కానీ ప్రతి దానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. దీనికి ఉన్నటువంటి చాలా మంచి గుణం ఏంటంటే జరగబోయేది కూడా దీనిలో చూడటానికి అవకాశం అనేది ఉంటుంది. వస్తువులు పోయినా, జంతువులు పోయినా, మనుషులు పోయినా వీళ్ళ యొక్క యోగాన్ని బట్టి, చూసేటువంటి మనిషి యోగాన్ని బట్టి దీనిలో బాగా అద్భుతంగా కనపడటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కాకపోతే పచ్చగురి గింజలు జాగ్రత్తగా తెలుసుకొని తీసుకోవాలి. కస్తూరి అట్లాగనే పరీక్ష చేసి తీసుకోవాలి. గోరోజనం కూడా అట్లాగనే పరీక్ష చేసి తీసుకోవాలి. ఇంకా పునుగు, జవ్వాజీ, మరి హనుమత్ బీరాకు కూడా కొద్దిగా ఒరిజినల్ కానటువంటివి కూడా బయట అమ్ముతూ ఉంటారు కాబట్టి హనుమత్ బీరాకు ఒరిజినల్ది తీసుకోవాలి. ఇవన్నీ ఒరిజినల్ కనుక అయినట్లయితే మీరు చేసేటువంటిది కూడా చాలా అద్భుతంగా మంచిగా కనపడటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా మీకు ఏదైనా సరే డౌట్లు కనుక ఉన్నట్లయితే ఈ నెంబర్ కనుక మీరు మెసేజ్ పెట్టినట్లయితే నేను నాకు కుదిరినటువంటి సమయంలో నేను మీకు రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా నేను చేస్తాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన 6 Telugu channel.